ముమ్మిడివరం మండలం అనంతవరం, చిన్నకొత్తలంక గ్రామాలలో పలు కార్యక్రమాలకు హాజరైన ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్. ముమ్మిడివరం మండలం కొత్తలంకలో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ భవనంను, సచివాలయ బిల్డింగ్ ను ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్నకొత్తలంక గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి బిల్డింగ్ నిర్మాత అయిన వర్మ తన సొంత స్థలం 20 సెంట్లు ప్రభుత్వానికి సమర్పించి సచివాలయం, పంచాయతీ భవనాన్ని నిర్మించి నియోజకవర్గంలోనే మంచి పేరును గ్రామ సర్పంచ్ పీటీవీ వర్మ, ఉమారాణి దంపతులను తెచ్చుకున్నారని కొనియాడారు. పీటీవీ వర్మ మాట్లాడుతూ మా తాతగారి కోరిక మేరకు 60 లక్షల విలువ గల స్థలం పంచాయతీ భవనం కోసం ప్రభుత్వానికి ఉచితంగా ఇవ్వటం జరిగిందన్నారు. అలాగే అంబేద్కర్ విగ్రహానికి స్లాబ్ నిర్మించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని పీటీవీ వర్మ పేర్కొన్నారు.
సార్, ఒకసారి. Sir, sir, sir.
నా పేరు ఉమారాణి. నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం చిన్నకొత్తలంక గ్రామ సర్పంచ్.
కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో చిన్న కొత్తలంక గ్రామంలో ఈరోజు అంబేద్కర్.